హాయ్ అండి, నేను వల్లిని. పాలకూర ఉల్లిపాయల కూర. మీరు పాలకూరతో ఎన్నో రకాలుగా కూరలు వండి ఉండొచ్చు. ఓసారి సాంబార్ ఉల్లిపాయలతో ఈ విధంగా కర్రీ చేయండి, చాలా చాలా బాగుంటుంది. అన్నం చపాతీ పుల్కాలోకి సూపర్ ఉంటుందండి. మరి ఎలా చేయాలో చూసేద్దామా? ఒక గిన్నెలోకి కొంచెం పుల్లగా ఉన్న రెండు గరిటెల పెరుగుని తీసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం, ధనియాల పొడి, వేయించిన జీలకర్ర పొడి, పసుపు వేసి బాగా మిక్స్ చేసి ఒక పక్కకి పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి మూడు చెంచాల వరకు ఆయిల్ వేసుకుని ఒక పది పదిహేను వరకు మీకు నచ్చినన్ని సాంబారు ఉల్లిపాయల్ని తొక్కతీసి ఆయిల్లో వేసి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఇలా వేగడం వల్ల కుక్ అయిపోవాలండి. ఇలా బాగా వేగిన ఉల్లిపాయల్ని ఒక గిన్నెలోకి వేసేసుకుని పాన్లో పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు వేసి పోపుని దోరగా వేయించండి. పోపు దినుసులన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమాన్ని పోపులోకి వేసేసుకోవాలి. పాలకూర కాంబినేషన్లో టమాటా వాడటానికి చాలామంది భయపడతారండి. నేను టమాటా నిమ్మకాయ లేకుండానే చాలా కమ్మగా చిట్టి ఉల్లిపాయలతో పాలకూర కర్రీని సూపర్ టేస్టీగా ఉండేలాగా తయారు చేసి చూపిస్తున్నాను. కట్ చేసుకున్న మూడు కట్టల పాలకూరను కూడా వేసేసి ఈ కర్రీ రైస్, చపాతీ, పుల్కాలోకి అద్దరిపోతుందండి. పాలకూరని బాగా కలుపుకుని ఈ కర్రీలో మనం అస్సలు వాటర్ వాడటం లేదు. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించాలి. చూడండి, పాలకూర పూర్తిగా మగ్గిపోయి దగ్గర పడింది. మరొకసారి బాగా కలిపి వేయించుకున్న ఉల్లిపాయలను కూడా వేసేసి ఉల్లిపాయలకు కూడా మసాలా పట్టేలాగా ఒకసారి బాగా కలిపి ఉల్లిపాయలు అన్నంలో కలుపుకుని తింటుంటే మధ్య మధ్యలో క్రంచీగా తగులుతూ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఓసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత సూపర్ టేస్టీగా ఉండే పాలకూర ఉల్లిపాయల కర్రీ తయారు. వీడియోను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.